పిల్లలు సినిమా థియేటర్లకు వెళ్లే సమయంపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఉదయం పదకొండు గంటల లోపు, రాత్రి పదకొండు గంటల తర్వాత పదహారేళ్లలోపు పిల్లలను సినిమాలకు అనుమతించరాదని, దీనిపై అన్ని వర్గాలతో చర్చించి తగిన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అప్పటి వరకు ఉదయం పదకొండు గంటలలోపు, రాత్రి పదకొండు గంటల తర్వాత పదహారేళ్ల పిల్లలను సినిమాలకు అనుమతించరాదని థియేటర్లకు ఆదేశాలు జారీ చేసింది. గేమ్ చేంజర్ సినిమా టికెట్ ధరల పెంపును, అదనపు షోలకు అనుమతించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టగా బెనిఫిట్ షోలకు అనుమతించరాదని నిర్ణయం తీసుకుంటూ జనవరి పదకొండున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని పిటిషనర్ల తరపు న్యాయవాదులు తెలిపారు. అయితే సినిమాటోగ్రఫీ నిబంధనల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల్లోపు, అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత సినిమాలకు అనుమతించరాదని అన్నారు. ముఖ్యంగా మైనర్లను అనుమతించరాదని, లేని పక్షంలో అది వారి శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపెడుతుందన్నారు. ఈ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి రాత్రి పదకొండు గంటల తర్వాత థియేటర్లు, మల్టీప్లెక్స్ల్లోకి పిల్లలను అనుమతించడంపై సరైన చర్య కాదన్నారు. దీనిపై అన్ని వర్గాలతో చర్చించి తగిన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై రెండుకు వాయిదా వేశారు.